హలో హాయ్ అండి, అందరికి నమస్కారం. పెన్షనర్లకు 3 భారీ శుభవార్తలు, 9వేలు పెంపుదల, మరో 2 శుభవార్తలు అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్.
పెన్షనర్లు ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్న శుభవార్తలు త్వరలోనే సాకారం కావచ్చని సంకేతాలు కనిపిస్తున్నాయి. పెన్షన్ పెంపుదల, రేషన్ కార్డుల మంజూరు, రైల్వే రాయితీ పునరుద్ధరణ, డిఏ పెంపుదల వంటి అనేక ముఖ్య డిమాండ్లకు ప్రభుత్వం నుండి సానుకూల స్పందన వచ్చే అవకాశం ఉందని పెన్షనర్లు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. విశాఖ ఎన్ఏడిలో ప్రాంతీయ సదస్సు. All Pensioners and Retired Persons Association ఆధ్వర్యంలో జూన్ 17వ తేదీన విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్ దగ్గర ఉన్న ఆహ్వాన కళ్యాణ మండపంలో ప్రాంతీయ సదస్సు అత్యంత ఉత్సాహంగా జరిగింది. పెద్ద సంఖ్యలో పెన్షనర్లు పాల్గొని తమ సమస్యలను ఉజ్వలంగా ప్రస్తావించారు. హయ్యర్ పెన్షన్ కల్పించాలి. సదస్సులో పాల్గొన్న పెన్షనర్ నాయకులు ప్రతి ఒక్కరికి హయ్యర్ పెన్షన్ పొందే అవకాశం కల్పించాల్సిన అవసరాన్ని జ్ఞాపకం చేశారు. కనీస పెన్షన్ మొత్తాన్ని 9,000గా నిర్ణయించి దానికి డిఏను అనుసంధానం చేయాలని డిమాండ్ చేశారు. పెన్షనర్ల దంపతుల ఆరోగ్యానికి తగిన వైద్య సదుపాయాలు ఏర్పాటు చేయాలని, రైల్వే రాయితీని తిరిగి అమల్లోకి తేవాలని గట్టిగా ఒత్తిడి తెచ్చారు. పెన్షనర్ల కోసం చేయబోయే కృషి ఫలితాలుగా త్వరలోనే శుభవార్తలు అందుతాయని పెన్షన్దారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. Subscribe for more videos. Thanks watching friends.